తగ్గేదేలే తేల్చేసిన పవన్ బాబు తగ్గాల్సిందేనా? నమస్తే. పొత్తుల ఎత్తుల్లో పవన్ చిత్తవుతాడని, బాబు వ్యూహానికి పవన్ బలి అవుతాడని, టీడీపీ అధినేత ఇచ్చిన సీట్లే తీసుకుని సర్దుకుపోతారని అంతా భావించారు. అయితే పవన్ వ్యూహం, పొలిటికల్ గేమ్ వేరే ఉన్నట్టు ఇప్పుడిప్పుడే క్లారిటీ వస్తోంది. టీడీపీకి బలమున్న టీడీపీ సిట్టింగ్ స్థానాల్లోనూ అభ్యర్థులను ప్రకటించడం చూస్తుంటే పవన్ ఓ క్లారిటీతోనే అడుగులు వేస్తున్నట్టు స్పష్టమవుతోంది. సీట్ల విషయంలో తగ్గేదేలే అన్నట్టు పవన్ పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా రాజమండ్రిలో సొంత పార్టీలో జరిగిన సమావేశంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఆయన టార్గెట్ ఎన్ని సీట్లు అనేది స్పష్టం చేస్తోంది. జనసేన ఒంటరిగా పోటీ చేస్తే నలభై స్థానాల్లో గెలుస్తామని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అంటే అన్ని స్థానాలకు ఆయన ఫిక్స్ అయినట్లు కనబడుతోంది. అంతకంటే తక్కువ స్థానాలను తీసుకోవడానికి సుముఖంగా లేనట్టు స్పష్టమవుతోంది. ఒంటరిగా పోటీ చేసినా నలభై స్థానాల్లో గెలుస్తామని, రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తు పెట్టుకుంటున్నామని పవన్ కళ్యాణ్ అనడం బట్టి టీడీపీ నలభైకి పైగా స్థానాలు ఇవ్వాల్సిందే అని పవన్ సంకేతాలు ఇచ్చినట్టయింది. పవన్ వ్యాఖ్యలను బట్టి చూస్తే జనసేన నలభై స్థానాల్లో పోటీ చేయాలని పవన్ భావిస్తున్నట్లు అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్ ఇప్పటికే సర్వేలు చేయించడంతో పాటు గత ఎన్నికల ఫలితాలు, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పోటీ చేసిన స్థానాలు, ఇలా అన్ని రకాల అంచనాలు వేసుకొని ఒక అంకెను ఫిక్స్ అయ్యారు. ఆ అంకెకు తగ్గకుండా టీడీపీ నుంచి సీట్లు తీసుకోవాలన్న ఆలోచనలో జనసేనాని ఉన్నట్లే తెలుస్తోంది. అందుకే ఆయన తాజాగా ఈ కీలక వ్యాఖ్యలు చేశారని టీడీపీ వర్గాలు భావిస్తున్నాయి. మరొకవైపు పవన్ కి సలహాలు ఇస్తున్న సీనియర్ నేత హరిరామ జోగయ్య కూడా దాదాపు ఇదే సంఖ్యను చెబుతూ వస్తున్నారు. అంటే గతంలో వారి మధ్య చర్చలు జరిగినప్పుడు ఈ అంకె ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. శ్రీకాకుళం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో నలభై స్థానాలు తీసుకోవాలని జనసేన భావిస్తున్నట్టు సమాచారం. ఎక్కువగా విశాఖ, గోదావరి జిల్లాల నుంచే పోటీ చేయాలని, రాయలసీమలోనూ కొన్ని ప్రాంతాల్లో పోటీ చేసి భవిష్యత్తులో పార్టీ విస్తరణకు లాభదాయకంగా ఉంటుందన్న అంచనాలతోనే పొత్తులకు పవన్ సిద్ధమయ్యారని స్పష్టమవుతోంది. అదే సమయంలో రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల్లో కనీస ప్రాతినిధ్యం ఉండేలా కూడా పవన్ కొన్ని స్థానాలను ఎంపిక చేసినట్లు తెలిసింది. చంద్రబాబు వద్ద పలు దఫాలు జరిగిన చర్చల సందర్భంగా కూడా సూత్రప్రాయంగా అంకెను టీడీపీ చీఫ్ ముందు ఉంచినట్లు తెలుస్తోంది. అయితే చంద్రబాబు నుంచి ఎలాంటి స్పందన వచ్చిందో తెలియదు, కానీ జనసేనకు ఎన్ని స్థానాలు అన్నది మాత్రం బీజేపీతో పొత్తుపై క్లారిటీ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. పవన్ ఢిల్లీ వెళ్లి పొత్తులపై చర్చించనున్నారు. టీడీపీ మాత్రం పాతిక సీట్లతో సర్ది పెడతామని భావించినా పవన్ మాత్రం ఇందుకు అంగీకరించే అవకాశాలు ఎంత మాత్రం లేవన్నది పవన్ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతోంది. తాజాగా టీడీపీ సిట్టింగ్ సీటులోనే పవన్ అభ్యర్థిని ప్రకటించడాన్ని బట్టి చూస్తే పవన్ తగ్గేదేలే అని తేలిపోయింది. మరి బాబు తగ్గుతాడా లేదా అనేది పొత్తుల రాజకీయాల భవిష్యత్తును తేల్చనుంది.